ఇలా స్టాండ్తో ఉంటుంది కదా, ఇది కూడా ఉంది.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను ఇప్పుడే వచ్చాను, షాప్కి వచ్చాను. రేపు వారాహి అమ్మవారు పూజ స్టార్ట్ అవుతుంది కదా, అందుకు వచ్చాను. గాజులు అవి తీసుకున్నామని. ఇక్కడ న్యూగా పెట్టారు షాప్, చింతలు వెళ్ళే రూట్ లో ఉంది ఇది. చింతల్ బస్ స్టాప్ కి దగ్గర, ఇది మెయిన్ రోడ్ కి దగ్గరలో ఉంది. కొత్తగా పెట్టారు. షాప్ పేరెంట్స్
మాది ఫ్యాన్సీ.
మహదేవ్ షాప్ పేరు మహదేవ్ బ్రాంచ్. నేను వచ్చేసి ఓకే మహదేవ్ ఫ్యాన్సీ స్టోర్స్. ఇదిగోండి ఈ స్టోరీ. ఇక్కడ నేను వేకెన్సీ వచ్చాను నేను చూడడానికని. ఇక్కడైతే నేను గాజులు, కోన్స్, స్టిక్కర్స్ ఇవి చూసాను, తీసుకున్నాను. ఇవి నేను ఇప్పుడు నాకు రేపొద్దుటికి అమ్మవారి గాజులు కానీ నేను తీసుకుందామని వచ్చాను. ఇక్కడ అన్ని వెరైటీ ఐటమ్స్ అన్ని ఉన్నాయి చూడండి, మొత్తం అన్ని ఉన్నాయి చూస్తుంది. అలాగే రేట్స్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. మీరు ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వచ్చి ఇక్కడ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. చాలా తక్కువ. ఇది వేరే చోట అయితే 100 రూపీస్ ఉన్నాయి, ఇక్కడ వచ్చేసి మనకు 70 రూపీస్కి ఇస్తున్నారు ఈయన. ఓకేనా? చూడండి, వచ్చి మీరు కూడా విజిట్ చేయండి. చూడండి ఇక్కడ ఐటమ్స్ అన్ని ఉన్నాయి. అలాగే ఇగోండి సెట్స్ కూడా మంచి మంచి సెట్స్ ఉన్నాయి. ఇవిగో సెట్స్ చాలా బాగున్నాయి, నేనైతే చూశాను. ఈ సెట్ వచ్చేసి సార్ ఎంత పడుతుంది?
1200.
1200. ఇది 1200 పడుతుంది. అలాగే మన పార్కింగ్ ఉంది కదా సార్, దీనికి పార్కింగ్ కొంచెం బార్గింగ్ తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. వచ్చి చూడండి ఒకసారి, లోకల్లో ఉన్న వాళ్ళు విజిట్ చేయొచ్చు. అలాగే ఇది వచ్చేసి సిల్వర్ ఐటమ్ చూడండి మొత్తం ఎలా ఉందో సిల్వర్. ఇది సిల్వర్, ఇదిగో ఇవి కూడా చాలా ఉన్నాయి. ఇలాంటి మోడల్స్ మీకు సిల్వర్ కి సంబంధించిన హారమ్స్ ఉన్నాయి చూసారా, హారమ్స్ ఇలా రకరకాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ సెట్ ఇది గోల్డ్ సెట్ చూడండి, ముత్యాలు వచ్చేసి చాలా నీట్ గా చాలా అందంగా, ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి దీనికి. ఓకేనా? ఇదిగో అలానే ఇది డబల్ సెట్ అండి, హారము విత్ నెక్లెస్ చౌలి. ఇలా సెట్స్ అయితే చాలా ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చి న్యూగా పెట్టారండి షాప్ ఇక్కడ. నాకు నచ్చి నేను వీడియో చేస్తున్నాను. మనకి బార్గింగ్ అంటే చాలా ఇష్టం కదా ఆడవాళ్ళకి, ఇక్కడ మీకు అవన్నీ దొరుకుతాయి. అలాగే వడ్డానాలు, ఇక్కడ రకరకాల వడ్డానాలు అయితే ఉన్నాయి. మీరు ఫ్యాన్సీ చూసుకోండి.
ఇక్కడ అన్ని ఐటమ్స్ లేనిదంటూ లేదు. అలాగే చాలా రీజనబుల్ రేట్స్ ఉన్నాయి. ఇదిగో వడ్డానాలు కూడా ఇగోండి చూడండి, వడ్డానం అయితే చూడండి ఎంత బాగుందో. మొత్తం అమ్మవార్లు, లక్ష్మీదేవి అమ్మవార్లు వచ్చారు. అలాగే ప్లెయిన్ లో ఉన్నాయి, అలాగే చాలా రకాలు ఉన్నాయి. ఇందులోను సిల్వర్ లో కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు ఇక్కడ. అవన్నీ కూడా గాజులు కూడా రకరకాల గాజులు చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి. అలాగే రేట్స్ అయితే చాలా రీజనబుల్ గా ఉన్నాయి ఫుల్. నేను అందుకే తీస్తున్నాను ఈ వీడియో, మీ అందరికీ తెలియజేయాలని, లోకల్లో ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది అనేసి. రీజనబుల్ గా అయితే ఉన్నాయి. మీరు ఇక్కడికి ఎనీ టైం రావచ్చు. షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10:30 నుండి 9 వరకు క్లోజ్ అవుతుంది. అలాగే బాక్సెస్ ఐటమ్స్, గాజెస్ ఇవి బయట 100 రూపీస్, ఇక్కడ 80.
మట్టి గాజులు
బయట అయితే 100 రూపీస్ అండి మనకి ఎక్కడైనా సరే 100 రూపీ, కానీ ఇక్కడ వచ్చేసి 80 రూపీస్కి అయితే ఇస్తున్నారు. మీరు రావచ్చు, ఇక్కడ విజిట్ చేయొచ్చు, చూడండి మీకే తెలుస్తుంది. దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే ఇప్పుడే వచ్చేయచ్చు. ఓకేనా? చూసారు కదా షాప్ అంతా కూడా ఎంత బాగుందో. అలాగే హెయిర్కి సంబంధించిన జడలు చూసారా, జడ కుచ్చులు జడకి పెట్టుకోవడానికి చూడండి ఎంత బాగున్నాయో ఈ ఐటమ్స్ కూడా. ఇది దీని కాస్ట్ వచ్చి ఎంత ఉంటుందండి?
250, 280,
250, 280 ఉంటుందండి.
350 రూపాయలు ఉంది బాగా.
ఇది 350 ఉన్నది, ఇక్కడ 280, 250 లోపు వచ్చేస్తుంది. చూడండి ఈ టైప్ ఆఫ్ మోడల్స్ చాలా ఉన్నాయి ఇక్కడ. అదిగో అక్కడ పెట్టారు చూడండి, చాలా ఉన్నవి. మీరు వచ్చి ఒకసారి విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది. చాలా మోడల్స్ ఉన్నాయి, క్లిప్లు, హెయిర్ బ్యాండ్స్, ఇవి హెయిర్ పాలిష్, మొత్తం టోటల్ లేడీస్కి సంబంధించిన అన్నీ కూడా ఇక్కడ మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఈజీగా తీసుకోవచ్చు. ఓకేనా? చూడండి మొత్తం అన్నీ అక్కడ ఉన్నాయి. సో ఈ షాప్ ఓనర్ ఈయనే, ఆయన మాట్లాడతారు, మీరు మాట్లాడారు. హాయ్ చెప్పండి,
హాయ్
మీ పేరు సార్?
ముఖేష్.
ముఖేష్ గారు అంట. ఈయన కొత్తగా ఇక్కడ షాప్ ఓపెన్ చేశారు. సో నేను ఐటమ్స్ తీసుకుని నాకు నచ్చి మీకు అందరికీ తెలియచేయడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను, లాంగ్ వీడియో. ఓకేనా? Thank you so much all of you. ఓకేనా? మీకు కుదిరినప్పుడు చింతల్లో వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఇక్కడికి వచ్చి విజిట్ చేసి ఇవి మీకు కావాల్సినవి తీసుకోండి. చాలా రీజనబుల్గా అయితే ఆయన ఇస్తున్నారు. నాకైతే చాలా తగ్గించి ఇచ్చారు పాపం ఆయన. సో మీరు వచ్చి ఇక్కడ ఖచ్చితంగా వచ్చి ఖచ్చితంగా మీరు చేయాలి, ఇక్కడ కొనుక్కోవాలి ప్రతిదీ కూడా. ఓకేనా? అలాగే ఈ వీడియో లైక్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి.
ఇంకోటి
అలాగే ఇక్కడ రకరకాల నెయిల్ పాలిషెస్ ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఆషాఢం అయితే స్టార్ట్ అయింది కాబట్టి మనకు కావాల్సిన కోన్స్, ఇప్పుడు గోరింటా కోన్స్, అన్ని రకాల కోన్స్ అయితే కూడా ఉన్నాయి. ఇక్కడ రంగోలీ ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకు ఉన్నాయి. సో మీరు రావచ్చు. ఇక్కడ రూమ్ ఫ్రెషర్స్ కూడా అన్నీ ఉన్నాయి, A to Z మీరు వస్తే మీకు తెలుస్తుంది. అందరికీ thank you so much. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much all. Bye.
4 నిమిషాలు.
3 నిమిషాలా? Okay okay done. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. Thank you so much all. ఖచ్చితంగా మీరు ఈ షాప్కి రావాల్సింది. ఈ షాప్ వచ్చేసి చింతలు వెళ్ళే రూట్లో ఉందండి, చింతలకి వెళ్ళే రూట్లో ఉంది. సహారాకి మధ్యలో, సహారా నుంచి చింతల్ మెయిన్ రోడ్కి వెళ్ళే మధ్యలో ఉంటుంది. దీనికి ఆపోజిట్ వచ్చేసి బాలు హెర్బల్ ఆయుర్వేదం షాప్ ఆపోజిట్ లో ఉంటది. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి, బాలు హెర్బల్. మీకు అది కూడా చూపిస్తాను షాప్ ఆపోజిట్ బాలు. ఓకేనా? బాలు హెర్బల్ ఆయుర్వేదం షాపు ఆపోజిట్ లోనే ఈ షాప్ ఉంటుంది, మహాదేవ్ షాప్. ఓకేనా? అందరూ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ కూడా ప్లీజ్ వచ్చి ఈ షాప్ విజిట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. Okay, bye.
Bus bus.
Colourful గాజెస్ అయితే సూపర్ ఉన్నాయి. ఇది బయట 100, మనకి ఇక్కడ ఈయన 80కే ఇస్తున్నారు. ఖచ్చితంగా ఈ షాప్కి మీరు రావాల్సిందే.
4 నిమిషాలు. 2 నిమిషాలు. బాగా చెప్పే.
ఓకేనా? Bye all. Thank you so much. Please subscribe. Bye.